స్కూల్లో కబడ్డీ పోటీలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినాం. స్పోర్ట్స్ అనేది పిల్లలందరికీ చాలా ఇంపార్టెంట్. చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే చదువుని పక్కన పెట్టి స్పోర్ట్స్లోనే ఎక్కడ పడతారు అని చెప్పి పేరెంట్స్ కూడా కొంతమంది ఎంకరేజ్ చేయరు. కానీ ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ కూడా అంతే ఇంపార్టెంట్. పిల్లల్లో ఒక ఉత్సాహాన్ని నింపుతూ వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ని కూడా మంచిగా మెయింటైన్ చేయొచ్చు. అట్లనే స్పోర్ట్స్లో కూడా ఎంతో ఉన్నత స్థాయికి చేరుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి పిల్లలకి ఎందులో అయినా పర్టికులర్గా స్పోర్ట్స్లో ఏదైనా ఒక దాంట్లో ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి కోచింగ్ ఇప్పించి ఇంకా మంచిగా వాళ్ళని ట్రైన్ చేస్తే వాళ్ళు ఇంకా గొప్ప స్థాయికి కూడా వెళ్ళే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. ఈ పోటీలు అనేవి ఉత్త గెలుపోటమిల కోసం కాదు, వాళ్ళలో ఒక ధైర్యాన్ని నింపడానికి. అందులో ఒక టీం గెలుస్తుంది, ఇంకో టీం ఓడిపోతుంది. అయినా కానీ అవన్నీ పక్కన పెడితే వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ అనేది కూడా బిల్డప్ అవుతుంది. అందరూ కూడా మంచిగా స్పోర్ట్స్లో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి. గవర్నమెంట్ కూడా మీరు చూసినట్టయితే స్పోర్ట్స్కి చాలా ప్రియారిటీ ఇస్తుంది. ఇప్పుడు స్పోర్ట్స్కి కూడా సపరేట్గా ఒకటి యూనివర్సిటీ లాగా పెడుతున్నారు. మీరు అవన్నీ కూడా చూస్తే మనకి ఇదే కాదు, స్కిల్ డెవలప్మెంట్ అయినా స్పోర్ట్స్ అయినా యూత్కి ఇప్పుడు వేరే వేరే దగ్గర ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అయినా అందరికీ ఉపయోగపడేటట్టుగా మన గవర్నమెంట్ కూడా ఆలోచన చేస్తుంది.